మిత్రులకు నమస్తే ఈ రాష్ట్రంలో దొంగే దొంగ అన్నట్టుగా దయ్యాలు వేదాలు వల్లినట్టుగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ నాయకులు దొంగే దొంగ అన్నట్టుగా దయ్యాలు వేదాలు వలినట్లా వస్తుంది అవినీతి పరులైనటువంటి వాళ్ళే మేము సత్య సత్యారచంద్రం అని చెప్తూ ఉన్నారు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో అందరూ సత్యార్చంద్రులాగా మాట్లాడుతున్నారు అది రంజిత్ రెడ్డి గారు కానీ కడియం శ్రీఆర్ కానీ బొంతు రామ్మోహన్ గారు కావచ్చు అదేవిధంగా మహేందర్ రెడ్డి కావచ్చు దేశంలో అవినీతి పరులకు బీజేపీ వాషింగ్ మిషన్ రక్షణ అయితే వాషింగ్ మిషన్ రక్షణ అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ వాషింగ్ మిషన్ రక్షణ కవసంగా మారింది ఈ అవినీతి పరులకు ఆ ఈ అవినీతి అనకొండలకు అమ్మ పాలు దాగి రొమ్ము కోసే నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ పార్టీ నుంచి జాయిన్ అయినటువంటి రంజిత్ రెడ్డి లాంటి వాళ్ళు నిన్న మాట్లాడుతూ ఉన్నారు మేము డెవలప్మెంట్ సైడు అభివృద్ధి జరగాలంటే ఆ పార్టీలకు పోతే అభివృద్ధి జరుగుతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మీరు చేసిన అవినీతి చీకటి ఒప్పందాలు అసలు ఈ రంజిత్ రెడ్డి అనే వ్యక్తి రేవంత్ రెడ్డి గారితో జరిపిన ఒప్పందాలు ఏంది ఆయన గతంలో చేసిన అవినీతి ఏందనేది వరుస పెట్టి చెప్తా ఉన్నాం ఒకటేమో ఎవరైతే పార్టీ మారో వందకు వంద శాతం రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యంగా స్పీకర్ కంప్లైంట్ ఇచ్చాం వారు డిస్క్వాలిఫై అవుతారు కాకుండా కానీ వారికి వెంటాడి వేధించి వాళ్ళని హైకోర్టులో సుప్రీంకోర్టులో ఆర్డర్ తీసుకొచ్చి మళ్ళీ బయో ఎలక్షన్ తీసుకొచ్చి అక్కడ గెలిపించే విధంగా మేము ప్రయత్నం చేస్తాం నంబర్ టూ ఇక్కడ నుంచి అక్కడ మారితే అక్కడి నుంచి ఇక్కడ మారితే మా అవినీతి భాగవతం బంద్ అవుతా అనుకుంటున్న రంజిత్ రెడ్డి ఆయన చేసేటువంటి మేకవన్నే అనే పులులాగా తిన్నింటి వాసాలు లెక్కబెట్టి తిన్న అన్నంలో ఉంచే ఈ కోళ్ళ డాక్టర్ కోళ్ళకు సూదులు ఇచ్చే డాక్టర్ రంజిత్ రెడ్డి కోడిగుడ్లు అమ్ముకునేటోడు కోళ్ళ దానాలో విషం అమ్ముకొని ఆ కోళ్ళ వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములను గుంజుకున్నాడు ఇవాళ ఈయన ఆస్తి ఈ చేవేళ్ళ నియోజకవర్గంలో మూడు వేల ఎకరాలు దగ్గర దగ్గర మూడు వేల ఎకరాలు ఆయన కంపెనీలు అన్నిట్టుకుంటారు సరే ఉంటే ఉండని సంపాదించిండు అది ఎట్లా సంపాదించిండో ఇప్పుడు అఫిడేవిట్లో మెన్షన్ చేయాలి మరి ఆయన నిజమైన నిజాయితీ పరిధి అయితే సత్యారిచంద్రు అయితే రేవంత్ రెడ్డి గారు అంటూ ఉన్నారు వారు ఏమంటున్నారు ఉంటేనే వ్యభిచార అంటున్నారు అక్కడనేమో సత్యారిచంద్రు అంటే ఇక్కడ ఉంటే సంసారం అక్కడ అక్కడుంటే ఇక్కడుంటే వ్యభిచారం ఉంటే సంసారం అని చెప్పి ఆ పార్టీలోకి తీసుకున్నాడు ఈ రంజిత్ రెడ్డిని ఈ రామ్మోహన్ని ఈ దాన నాయందర్ గారిని అదే అదేవిధంగా ఇంకా సోకాల్డ్ మన పార్టీ నుంచి పోయిన వాళ్ళందరూ ఇయల్లా ఈ రంజిత్ రెడ్డి అనే వ్యా వ్యక్తి పంచభూతాలను దేన్ని వదలలే భూమిని వదలలే కోళ్ళ దానాను వదలే దానా స్కామ్ వదిలే మక్కల దందల వదలలే మక్కల స్కామ్లో ఉన్నాడు భూ అక్రమలు ఉన్నాడు అసైన్మెంట్ ల్యాండ్లలో ఉన్నాడు సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఒకటిలో తొమ్మిది పాయింట్ ఇరవై ఏడు ఇది కొద్దిగా మా విలేకరి మిత్రులకు ఇది చెప్తా చెప్తా సార్ చెప్పి పేపర్లు కుడిస్తా మళ్ళీ ఇండివిజువల్ బయటలు కావాలంటే గుడిస్తా మీకు సర్వే నెంబర్ ఐదు వందల తొంభై ఒకటి ఐదు వందల తొంభై ఒకటి సర్వే నంబర్ తొమ్మిది ఎకరాల తొమ్మిది ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఇంకొకటి నాలుగు ఎకరాల ఇరవై ఏడు గుంటలు ఇది చేగుంట సిద్దిపేట దుబ్బాక ధర్మాజిపేట సిద్దిపేట దుమ్మాట ధర్మాజిపేట ఇక్కడ ఉన్న ల్యాండ్స్ ఇక్కడ ఉన్న తొంభై ఎకరాల మీద కెనరా బ్యాంకులో అసైన్మెంట్ ల్యాండ్లో లోన్ తీసుకున్నాడు అంత పెత్త బ్యాంకులకు కూడా టోపీ పెట్టి వెంటనే మళ్ళీ ఏమైపోతుందో ఆగమేగల మీద సెట్రైట్ చేసుకునే దందల పాపం రేవంత్ రెడ్డి అని కలిసిండు అయ్యా నన్ను ఆగం చేయకు నన్ను చేయకు అని చెప్పి ఐదు వందల తొంభై ఒక్క సర్వే నంబర్ ఇది అసైన్మెంట్ ల్యాండ్ మీడియా మిత్రుల ప్లీజ్ చూడాలి కొద్దిగా కెమెరాలకి ఇట్లా డీప్గా తీసుకోండి సార్ ఇది అంతం కాదు ఆరంభం మాత్రమే దీంట్లో దాదాపుగా వందల కోట్ల లోన్ తీసుకున్నాడు మా మేము ఆర్టీఐ కింద అప్లై చేసి ఇస్తలేరు కానీ అసైన్మెంట్ ల్యాండ్లా లోన్ తీసుకుంటే తప్పేమంటారా ఇది నర్సింగ్ గారు కిందికి ముఖం చందు గారు లోన్ తీసుకుంటే మీకేంది అని రాముల్ గారు అట్లేమన్నా డౌట్ ఉందా లోన్ తీసుకున్నావు గవర్నమెంట్ భూమిలో తీసుకున్నాడు ప్రజెంట్ ఈరోజు కబ్జాలో ఉంది మళ్ళీ చేవెలలో నేను ప్రజలకు అభివృద్ధి చేస్తా అభివృద్ధి మంత్రం కోసం కాంగ్రెస్ లెక్క పోయినా నేను చంద్రుడు నెంబర్ వన్ని ఎవరైనా సినిమా తీయాలనుకుంటే సత్యారచంద్రుడు ముందర రంజిత్ రెడ్డిని తీయాలని చెప్పి చెప్తా ఉన్నాడు ఇది ఒకటి పాయింట్ నెంబర్ వన్ బ్యాంకు టోకరేషన్ కోళ్ళ దాన ఇచ్చి వేల ఎకరాలు కోళ్ళ వ్యాపారం నుంచి గుంజుకున్నాడు అన్న బండ్ల గణేష్ లాంటి వంద ఎకరాలు ఈయనకు పోయింది కావాలంటే మీరు బండ్ల గణేష్ కూడా అడగండి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి అట్లా చెప్పాలంటే నేను చెప్పాలంటే ఇప్పుడు ఏంటంటే ఎక్కువసేపు చెప్తే మీరు లైవ్ ఇస్తలేరు ఉన్న ఉన్నమాట తెలియాలా నంబర్ టూ ఈ దీంట్లో పద్నాలుగు ఎకరాలు ఇది ఇది సార్ ఈ పేపర్ సర్వే నంబర్ ఐదు వందల తొంభై ఒకటి పద్నాలుగు ఎకరాల నలభై నాలుగు గుంటలు ఇరవై ఒకటి తొమ్మిది ఎకరాల నలభై ఇరవై మూడు గుంటలు ఇంకోటి నాలుగు ఎకరాల ఇరవై ఇస్తా పేపర్లు దీని మీద పెట్టి కెనరా బ్యాంకులో లోను దానికి ముప్పై మూడు కోట్లు ఇలా తీర్చిన ఉన్నట్టున్నది ఇది లోన్ సార్ ఈసీ ఇది స్టేట్ స్టేట్ స్టేట్మెంట్ ఆఫ్ ఇన్కమ్రెన్స్ ఆన్ ప్రాపర్టీ ఇది ఇది సార్ ఇక్కడ బ్యాంకులను మోసం చేసిన వాళ్ళు మరి చేవెల్లె ప్రజలకు ఏ విధంగా సాయం చేస్తారో నాకైతే అర్థం లేదు దీంట్లో కెనరా బ్యాంక్ రిప్రజెంటేటివ్ బై కొండేటి కిరణ్మయ్ అన్నది దాంట్లో కింద రోహిణి మినరల్స్ ఇది సో కాల్డ్ ఎంపీ రంజిత్ రెడ్డి గారు మన మూడో ప్లేస్లో చేవెల్లెలా రాబోయే రంజిత్ రెడ్డి గారు రోహిణి మినరల్స్ ఆయన పేరే శ్రీ రాజా రాజేశ్వర యాచరీస్ రెండో కంపెనీ పూజ ఆకాంక్ష రెడ్డి ఇంకో కంపెనీ అలా డైరెక్టర్సు రెడ్డి గడ్డం రంజిత్ రెడ్డి సీతారెడ్డి తిరుపతి రెడ్డి మంజుల రెడ్డి వీళ్ళు డైరెక్టర్స్ వీళ్ళు ఎవరు అనుకోకండి మీకు పేపర్లు ఇస్తాను ఎవ్రీథింగ్ అని ఎవిడెన్ వీళ్ళు దాని కింద మళ్ళా మళ్ళా కెనరా బ్యాంక్ మళ్ళా మళ్ళా రంజిత్ రెడ్డి ఇంకో కంపెనీ రాజా రాజేశ్వర యాచరీస్ సేమ్ రంజిత్ రెడ్డి పూజ ఆకాం పూజా ఆకాంక్ష రెడ్డి గడ్డం రంజిత్ రెడ్డి వీరందరు వీరందరూ కలిసి లోన్ తీసుకున్నది ఎన్కమ్ రేస్ దాంట్లో ముప్పై మూడు కోట్లు ముప్పై కోట్లు కట్టినట్టున్నది యాక్చువల్లీ ఇది గతంలో ఇదొక్కటి నంబర్ వన్ ఇది కాకుండా ఇక అమ్మి వేలు ఎకరాలు గుంజుకున్నాడు అది ఏ కోళ్ళ వ్యాపారం అడిగినా గుడ్లు నమ్మిన గుడ్ల దంద ఏస్టో నమ్మినా సూదులు మందులు ఇచ్చేటప్పుడు కోళ్ళ వెటర్నరీ డాక్టర్లు అడిగినా వేరే ఏ కంపెనీలు అడిగినా అది చెప్తారు అది కాకుండా ఒక పెద్దది పు పుప్పాలగూడలో ఇంకోటి కన్స్ట్రక్షన్ అవాక్యూ ప్రాపర్టీలో కడుతుండు అది చీకటి ఒప్పందాలు రేవంత్ రెడ్డి గారు మరి ఇంత పెద్ద అత్యంత విశ్వాసకుడు కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి అందరికీ బీఆర్ఎస్ పార్టీకి నంబర్ వన్ రంజిత్ రెడ్డి అటెందుకు ఇండి అంటే ఈ చీకటి వ్యాపారం ఈ చీకటి ఒప్పందాలు ఈ చీకటి అవినీతి అనకొండ ఈయన పుప్పాలగూడలో సర్వే నంబర్ మూడు వందల నలభై ఒకటి అది కూడా అది కూడా పుప్పాలగూడలో సర్వే నెంబర్ అది కూడా డాక్యుమెంట్ చేసాం సార్ ఇది పుప్పాలగూడ పుప్పాలగూడ అంటే ఏడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వంద కోట్లు మన టెండర్లు కాలేవా దాని పక్కన మీకు ఎయిర్పోర్ట్ పోతుంటే టోల్ గేట్ ఉందా ఐడియా ఉందా టోల్ గేట్ టోల్ గేట్కు రైట్ సైడ్ వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ అని ఉంటుంది వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ ఎవరిదంటే జితేందర్ రెడ్డిది కాదు జితేందర్ రెడ్డి విఎంకుడి చీఫ్ వైజర్ లేడా నగర్ జితేందర్ రెడ్డి బీజేపీ లేడా వాళ్ళ కొడుకు ఈ వెస్ట్రన్ సుదర్శన్ రెడ్డి అనే బిడ్డని ఆయనకి ఇచ్చి అందులో భాగంగా ఈ చీకటి ఒప్పందం అన్నట్టు ఆయన కూడా ఇంట్లోకి రావాలా అరే అంత పెద్ద ఆయన బీజేపీ సచ్చిన బతికిన బీజేపీ కండు వేసుకుంటాడు ఆయన ఆయన కలిసి జైన్ అయిర్రు జితేందర్ రెడ్డి ఏంటంటే జితేందర్ రెడ్డి కథ ఏంటంటే ఈ కథ అర్థమైంది కాదు వెస్ట్రన్ కన్స్ట్రక్షన్ అది ఎన్ని ఎన్ని స్క్వేర్ ఫీట్లు ఒక కోటి నలభై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్లు ఎంత ఒక్క కోటి నలభై నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్లు కన్స్ట్రక్షన్ కడుతురు దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అవకి ప్రాపర్టీ ఉంది ఇంకా ఇతర సంఘటనలు ఉన్నాయి ఎంఆర్ఓ పోయి నోటీస్ ఇచ్చిండు ఆర్డీఓ కూడా నోటీస్ ఇచ్చిండు దాని తర్వాత రేవంత్ రెడ్డి గారి దగ్గరికి కోరు అయ్యా ఈ మా మా తప్పులన్నీ క్షమించండి మా పాపాల పుట్ట నేను ఒక అవినీతి అనకుండాని ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టినా కానీ నేనన్నీ మా ముఖ్యమంత్రి గారికి తెలియకుండా నేను చేసిన ఈ తప్పులు ఈ తప్పులన్నీ క్షమించండి అంటే మరి జితేందర్ రెడ్డి రావాలి నువ్వు రావాలి ఐదు నియోజకవర్గాలకు డబ్బులు నువ్వే ఖర్చు పెట్టుకోవాలి ఎంపీకి జైరాబాద్ నువ్వే ఖర్చు పెట్టుకోవాలి సిద్దిపేటలో నువ్వే ఖర్చు పెట్టుకోవాలి మహేందర్ రెడ్డి పాపం చిన్నప్పటి నుంచి ఒకటే క్లాస్మేటు బ్యాచ్మేటు ఒకటే స్కూలు మెడికల్ కాలేజీల పార్ట్నరు భూకబ్జాలలో పార్ట్నరు ల్యాండ్ల పార్ట్నరు అన్నిట్లలో పార్ట్నరు సొంత ఊరు పుట్టింది భార్య జడ్పీటీసీ మా సునీత జడిపి చైర్మను మా తమ్ములు జెడ్పీటీసీ మా నరేందర్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్న ఊర్లకి ఇంచెల్లో కొట్టింది చిటి తిన్నింటి వాసాలు లెక్క పెడతారని చెప్పినా ఏ విధంగా అయితే గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ యొక్క కూతురు చే ఢిల్లీకి అరెస్ట్ అయినప్పుడు అదే రోజు అదే రోజు పోయి నవ్వుకుంటా పోయి జైన్ అయిండో మళ్ళీ సొంత మిత్రుడిని క్లాస్ బెంచ్ మెట్టిని ఒక హాస్టల్ మెట్టిని మహేందర్ రెడ్డి సునీత మహేందర్ రెడ్డి మోసం చేసి ఆయనకు ఎట్లాంటి సంబంధం లేని మల్కాజ్గిరికి పోయి నువ్వు మల్కాజ్గిరి ఖర్చు అంతా నేనే చూసుకుంటా అది చారానా కానీ బారనా కానీ ఒక్క రూపాయి అవసరం లేదని చెప్పి చెప్పి దీంట్లో ఈ చీకటి ఒప్పందంలో ఎందుకు ఈ ఒక కోటి నలభై లక్షల ఎకరాల అక్రమ కన్స్ట్రక్షన్ నడుస్తుంటే మరి ప్రభుత్వం ఎందుకు అటువైపు చూస్తలేదు పొద్దున్న లేస్తే ముఖ్యమంత్రి గారు అవినీతి మీద మాట్లాడతారు కేసీఆర్ మీద మాట్లాడతారు కేటీఆర్ గారి మీద మాట్లాడతారు మా హరీష్ రావు గారి మీద మాట్లాడతారు పద్దెనిమిది గంటలు తన పిల్లలు భార్య పిల్లలను వదిలేసి తెలంగాణ కుటుంబ ప్రజలంతా తన కుటుంబంలాగా భావించినటువంటి తెలంగాణ ప్రజల కోసం కష్టం చేసిన వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని సాధించి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి రెండు వేల ఒకటి నుంచి పద్నాలుగు దాకా ఉద్యమం చేసి ఇరవై ఇరవై మూడు వరకు తెలంగాణని అత్యధికంగా గొప్పగా బంగారు తెలంగాణగా పాలించిన వ్యక్తుల మీద ప్రతినిత్యం మరి వాళ్ళ అక్కసు వెలగక్కుతా ఉన్నారే ఈ అవినీతి గురించి మరి రేవంత్ రెడ్డి ఎందుకు పట్టించుకుంటలేడు పాపం పాపం నేను అనుకుంటా తెలియదేమో ఇంకా ఇది ఇదిగాక ఇంకొక ల్యాండ్లో ఇంకొక కోటి స్క్వేర్ ఫీట్లు కడుతూ ఉన్నాడు దాంట్లో అది కూడా అది దాంట్లో ఏందో ఉన్నదో ఆ కన్స్ట్రక్షన్ కూడా ఇట్లా మా ప్రభుత్వం తెలియకుండానే మాయేసి మా అందరితో రోజు పొద్దున మా సీనన్నతో ఫోటో దిగి మధ్యాహ్నం నాతో దిగి సాయంత్రం మీతోని ఫోటో దిగి అంతర్గతంగా అనేక కుంభకోణాల అనకొండాయి రంజిత్ రెడ్డి తాసుప్రాము నల్ల తాసు ప్రాములా అంటాడు రంజిత్ రెడ్డి జితేందర్ రెడ్డి యాభై అలా విఎం కూడా యాభై శాతం ఈయన ఉన్నారు దాంట్లో రంజిత్ రెడ్డి కూడా ఉన్నారు ఇద్దరు పాడారు ఈ జాయింట్ జైనింగ్ ఏందంటే మీకు అర్థమైందా ఆయన బీజేపీ ఈయన బీఆర్ఎస్ అయ్యో మీరు కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతారు వెస్టర్న్ కన్స్ట్రక్షన్ అనేది జితేందర్ రెడ్డి వి అంకుడిది ఇరవై తొమ్మిది ఎకరాల ముప్పై గంటలు అది సర్వే నెంబరు సరే ఇది ఒక్కసారి తీసుకోండి సార్ ఫోటో కొద్దిగా దగ్గర పెట్టి తీసుకోండి మీకు అర్థమవుతుంది సర్వే నెంబరు తీసుకున్నారు ఈ సర్వే నెంబర్ చెప్తాను ఇది కూడా దాని నుంచి మధ్యలో డిస్టర్బెన్స్ అయింది ఈ ఈ సర్వే నంబరును రెండు వందల డెబ్బై ఏడు పి ఇరవై తొమ్మిది గు ఇరవై తొమ్మిది ఎకరాల ఏడు గుంటలు పుప్పాలగూడ టోల్ గేట్ పక్కన అవుటర్ రింగ్ రోడ్కి ఆనుకొని రెండు వందల ఎనభై రెండు సర్వే నంబరు మూడు వందల నలభై సర్వే నంబరు మూడు వందల నలభై సర్వే నంబరు మూడు వందల నలభై ఒక్క సర్వే నంబరు మూడు వందల నలభై రెండు సర్వే నెంబర్ ఆ పుప్పాలగూడ విలేజ్ రాజేంద్ర నగర్ మండల్ రంగారెడ్డి డిస్టిక్ అర్థమైందా సార్ మళ్ళీ వినండి మళ్ళీ చెప్తా రెండు వందల డెబ్బై ఏడు సర్వే నంబర్ ఎనభై రెండు సర్వే నెంబర్ మూడు వందల నలభై మూడు వందల నలభై మూడు వందల నలభై ఒకటి మూడు వందల నలభై రెండు ఈడ కోటి నలభై లక్షల స్క్వేర్ ఫీట్ కడుతుంటూ ఆడ ఒక్క స్క్వేర్ ఫీట్ చెప్తే మీరు కింద పడి అడ్డం పడుతాం పదమూడు వేలకు కంపుతు ఎంత నడి మధ్యలో గవర్నమెంట్ ల్యాండ్ ఉంది అసైన్మెంట్ ఉంది దాంట్లో అవాకి ప్రాపర్టీ ఉంది గాంధీజీకుల ల్యాండ్ ఉంది కోట్ల కేసులు ఉన్నాయి రోజు ఒక ఫ్లోర్ పెరుగుతూ ఉన్నది మీరు ఇక లెక్క పెట్టుకోని కోటి నలభై లక్షలు ఇంటూ పదమూడు వేలు అత్త లెక్కలు క్యాలికలే క్యాలిక్యులేటర్ రాదు ఇది పదిహేను వేలు పన్నెండు వేల కోట్ల పైన ఉంది ఎంత మీరు మీరు సరే దయచేసి కొట్టండి ఒక్క కోటి నలభై లక్షలు ఇంటూ పదమూడు వేలు అమ్ముతుంది మీరు వయసు కూర్చో తెలుస్తుంది గేట్ పక్కనే మీరు ఇవాళ కెమెరాతో పోతే ఏమన్నా కొద్దిగా మీకు అవకాశం ఉంటుంది మీరు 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 కొనే పరిస్థితిలో లేరు మరి కొనుక్కుంటా అనుకుని ఆశపడరు దాంట్లో అది పదమూడు వేలు పెద్ద ధనవంతుల కథ ఈ విధంగా అటు గుడ్లా స్కామ్ గతంలో మీరే అన్నారు నన్నే అడిగి వీళ్ళందరూ ఏ సార్ అది ఏదో మక్కల స్కామ్ అన్నారు ఇక మళ్ళీ అది అప్పుడే అప్పుడు అది ఎటు పోయిందో ఏందో ఆ మక్కల స్కామ్ ఒకటి దేన్ని వదులుతాడు పంచభూతాలను పంచభూతాలను వదలనటువంటి వ్యక్తి ఈ రంజిత్ రెడ్డి ఇప్పుడు ఒక్కొక్కరు తీస్తారు రాముని ఏమున్నాయో తర్వాత వస్తాయి ఇప్పుడు రంజిత్ రెడ్డి ఇది మోసగాళ్ళకు మోసగాళ్ళు ఫాదర్ ఆఫ్ ద చీటర్స్ అసలు చీటీ నేను మేము అన్నా మొన్న అన్నాం కదా కరప్షన్ అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటే కరప్షన్ అన్నాం కదా ఫాదర్ ఆఫ్ ద కరప్షన్ పార్టీ కాంగ్రెస్ అన్నాం కదా భూమిలో బొగ్గు కుంభకోణం భూమి మీద కార్ల కుంభకోణం ఆకాశంలో అగస్ట కుంభకోణం అంతరిక్షంలో టూ జీ స్కా కదా ఇక్కడ నిన్న వట్ల కుంభకోణం చెప్పినాం కదా ఇయ్యాల మళ్ళీ ఈ కోళ్ళ మనిషి కోల్ల రంజిత్ రెడ్డి గుడ్ల రంజిత్ రెడ్డి ఈ ఇంత పెద్ద కథ ఇది ఇది ఆరంభమే ఇంకా చాలా ఉన్నాయి కోళ్ళ దాన సప్లై రంజిత్ రెడ్డి అందగా దొరకలేడు కోళ్ళదాన సప్లై పేరుతో బెదిరించి ఫారాల భూములు కాజేసిండు అవి కూడా బయటకు తీయాలా తీస్తా అవి కూడా బయటకు దాదాపుగా మూడు వేల ఎకరాలు ఉన్నది చేవెళ్ళ మరి ప్రజలు ఇక నేను చేవెళ్ళ ఎట్లయితే అండి రంజిత్ రెడ్డి చే కరీంనగర్లో కుట్టిండు వరంగల్ బతికిండు బతకని పోయిండు కోళ్ళదాన పెట్టుకున్నాడు ఆడ నుంచి అటు ఇటు వచ్చి హైదరాబాద్లో పెట్టుకున్నాడు హైదరాబాద్లో చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లాలో కోళ్ళ దాన సప్లై చేసి పైసలు ఇయ్య ఇంకోటి ఉన్నది కోళ్ళ దాన కంపెనీ ఒకటి అమ్మేసిండు ఇంటర్నేషనల్ కంపెనీ గోల్డ్ మెన్ అనే కంపెనీ అమ్మిండు దాంట్లో ఒప్పందం ఏంటంటే అమ్మినాక పదేళ్ళ వరకు కంపెనీ పెట్టద్దు పాపం మా ప్రభుత్వంలో ఉన్నాను బెదిరించి ఆరు వందల కోట్లకు అమ్మేసి ఆ కంపెనీ మళ్ళీ ఏడాదిలే కోల్లో అందరితో మాట్లాడుకొని మళ్ళీ కంపెనీ పెట్టి మళ్ళీ అమ్మని ప్రయత్నం చేస్తాం ఆరు వందల యాభై కోట్లకు అమ్మిన కంపెనీ గోల్డ్ మెన్ శాక్స్ కరెక్ట్గా నేను ఇంకా గూగుల్ చేసి చెప్తా కంపెనీ పేరు ఆ కంపెనీ అమ్మిండు అమ్మినాక పదేళ్ళ వరకు కంపెనీ పెట్టద్దు కోళ్ళ ఫారాలు ఎవరు ఉంటారు కోల్ల రైతులు ఎవరు ఉంటారు అందరికీ నాకు పరిచయం ఉండాలి కదా ఉద్దరే కావాల్సి అనుకున్నట్టు కదా ఆ కంపెనీ కూడా అమ్మేసిండు ఇట్లా చెప్పుకుంటూ పోతే చెప్తే రామాయణం వింటే మహాభారతం కానీ మాకు ఇంకా చాలా టైం ఉంది నలభై రోజులు ఉంది ఎలక్షన్ కాబట్టి రోజొక్క ఎపిసోడు వారి మీద దాదాపుగా అసైన్మెంట్ ల్యాండ్లు కబ్జా చేసిండు అని దాన్ని సర్వే నెంబర్తో సగం చెప్పిన ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి మిత్రులారా కాబట్టి ఎక్కువ కూడా మీకు కూడా ఆకలి అవుతుంది బీఆర్ఎస్ని నమ్మించి తెలియకుండానే తెరచాటిన వేల కోట్ల అవినీతి ఇప్పుడు నేను నేను ఇక్కడ వచ్చిన సార్ రాములు గారు మిమ్మల్ని నమ్మి వచ్చిన ప్రెస్ మీట్ పెట్టండి సార్ మీరు బాగుంటుంది మీరు అందరూ కలిసి నన్ను చంపుతే నాకు ఎట్లా తెలుస్తుంది అండి నేను ఊహిస్తాను అట్లనే మోసం చేసిండు ఈ మోసగాళ్ళకు మోసగాడు రంజిత్ రెడ్డి మా ముఖ్యమంత్రికి తెలియకుండా వేల కోట్ల అవినీతికి పాల్పడిన దుర్మార్గుడు ఫాదర్ ఆఫ్ ద చీటరీ రంజిత్ రెడ్డి అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నా ఇప్పుడు తన పాపను కరిగేసుకోవడానికి రేవంత్ రెడ్డి దగ్గరిపోయిండు ఇక్కడ ఉంటేనేమో వ్యభిచారి అక్కడ ఉంటే సంసారి ఇప్పుడు సత్యారి చెంది వాషింగ్ పోషింగ్ నిర్మ వాషింగ్ వాషింగ్ పౌడర్ నిర్మ ఈడీ కేసులు ఎట్లా మొన్న చదివినా కదా మీరు ఇరవై మూడు వేల ఈడీ కేసులు మోడీ ఎట్లా నచ్చితే జేబులా నచ్చని ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా సేమ్ తన పెద్ద బడేబాయి అన్నాడు కదా బడేబాయ్ మాషా అల్లా షోటేబాయి సుబాన్ అల్లా అన్నాడు కదా తనని ఫాలో అవుతుంది ఇక్కడ ఓకే నీ గిది ఉంది గిది ఉంది గిది ఉంది అని పత్రాలు అన్నీ ఆళ్ళు ఇవన్నీ ఆలు తీసినాయి రేవంత్ రెడ్డి అల్ల ఆర్టీఐ వాళ్ళ గ్యాంగ్ తీసిన పత్రాలు ఇవన్నీ మాకెట్లు వస్తాయండి గవర్నమెంట్లు ఆ టే అయితే మేము ఓడరా అంటారు మమ్మల్ని అర్థమైంది కదా ఈ పత్రాలను తీసి బెదిరించి ముందర పెడితే పోయిండు కానీ మేము వదిలాము ఖచ్చితంగా సీనన్న మేమంతా ఊసున్నాం అంత డాటా తీస్తూ ఉన్నాం ఎట్లయితే వాషింగ్ మిషన్లో ఉత్కారేసుకుంటే సీనన్ననే నాకు ఎందుకంటే ఇట్లాంటి విషయాలు మాట్లాడలేపుడు అదే కదా వాళ్ళ శిష్యుడేనా ఎవరెవరు నేను ఆయన కాదు ఆయన శిష్యుడు ఎప్పటి ఎక్కడ వచ్చిన ఆయన ఏ ఊరులో ఉన్నాడు సార్ ఈ భూములు కబ్జా పెట్టడానికి కోలధానం అమ్ముకోనికి ఆ కంపెనీలు అమ్ముకోనికి భూ కబ్జాలు ఎన్నిక పోయిన అదే గురువింద గింజ నలిపేరు కదన్నట్టు వాళ్ళంతా అవినీతే అవినీతి బురద అంటుకున్న రంజిత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకొని ప్రజల్ని ఓట్లు అడుగుతాడు అంటున్నా చేవేళ్ళ ప్రజలారా నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నా ఇది నల్ల తాసు నల్ల నాగుంబాము రంజిత్ రెడ్డి ఏ విధంగా అయితే కేసీఆర్ ను మా పార్టీని బిఆర్ఎస్ పార్టీని మా అందరిని మోసం చేసి మా కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోయాడో రేపు మరొక్కసారి చేవెళ్ళ పుట్టిన కాదు చేవెళ్ళ ఊరోడు కాదు గల్లోడు కాదు తల్లిదండ్రులక్కలు లేరు అన్నదమ్ములు లేరు ఎవ్వరు లేరు ఆయన కుటుంబం కాదు ఆయన మీ వాడు కాదు మీ ప్రాంతం వాడు కాదు అందుకోసమే కాసాని జ్ఞానేశ్వర్ మంచికో చెట్టుకో ఆయన పాపం నడవలేని పరిస్థితిలో ఉన్నాడు మీ ప్రాంతంలో ఉన్నాడు మీ వాడున్నాడు ఉన్నాడు మీ ప్రాంతానికి ఒక చెడిపి చైర్మన్ గా కాబట్టి మీ కుటుంబ సభ్యుడిగా ఆయనను గెలిపించాలని చెప్పి చేవెల్ల ప్రజలకు నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా ఇట్లాంటివన్నీ ఉన్నాయి ఈసారి మూడు వేల ఎకరాలు ఉన్నాడు ఒక్కసారి ఎంపీ మేం చేస్తే మరి మళ్ళా కనుక మీరు ఎంపీగా గెలిపిస్తే చేవెల్లనే అమ్మేస్తాడు పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్కు మొత్తంకు మొత్తం అసలుంటి వ్యక్తి ఆయన కాబట్టి రంజిత్ రెడ్డి లాంటి కుంభకోణాల పాపాల భైరవుల్ని రంజిత్ రెడ్డి అభయస్తం రేవంత్ రెడ్డి యొక్క అభయస్థం ఆయనకి ఇస్తూ ఉన్నారు కాబట్టి మేమేమంటున్నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు పాపమాలు అవినీతి మీద బాగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆఫీసర్లను వాళ్ళను వీళ్ళను చేస్తూ ఉన్నాడు వీళ్ళ మీద కూడా కొద్దిగా నజర పెట్టి చూసుకోమని ఎందుకంటే మమ్మల్ని మోసం చేసేవాడు మిమ్మల్ని కూడా మోసం చేస్తాడు మా దగ్గర నుంచి ఎట్లెళ్ళిపోయిండో మళ్ళా రేపు ఈడీ సిబిఐ రాకపోదు ఐటీ వాళ్ళు రాకపోరు మళ్ళా అక్కడ బీజేపీకి బీజేపీకి పోకపోడు మా దగ్గర నుంచి పోయినోడు కాంగ్రెస్ నుంచి పోయినాడు కాంగ్రెస్ నుంచి మళ్ళీ బీజేపీకి కూడా గ్యారంటీ లేదు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను చెప్తా ఉన్నా కొద్దిగా నమ్మకు ఇంట్లోకి ఎక్కువ పిలుచుకోకు అన్ని అన్ని విషయాలు చెప్పకు పెట్టాలో గానే పెట్టు మేము బాగా దగ్గర తీసుకొని మోసపోయినాం కాబట్టి ఖచ్చితంగా మీరు మోసం పోవద్దు మళ్ళీ ఇట్లాంటి ఈ చీకటి ఒప్పందం ఈ చీకటి అవినీతి ఈ ఫాదర్ ఆఫ్ ద కరప్షన్ ఫాదర్ ఆఫ్ ద చీటర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఒకవేళ మీరు తీస్తా అంటే తీయండి మీరు తీయకపోతే వరుస కథనాలు ఉంటాయి మా మీడియా మిత్రులకు షార్ట్ కట్ రీల్స్ లాగానే చేస్తే ఇది పదిహేను నిమిషాలు దాటిపోయింది కాబట్టి ఈ రోజుకి ఇది ఇది అంతము కాదు ఆరంభం మాత్రమే ఇయల్ ఒకటి నంబర్ వన్ ఏ చెప్పాను మీకు నంబర్ వన్ నంబర్ వన్ ఇది చెప్పాను సిద్దిపేట సిద్దిపేట దుబ్బాక నియోజకవర్గంలోని ధర్మాజిపేట గ్రామంలో సర్వే నంబర్ ఐదు వందల పదకొండు ఐదు వందల తొంభై ఒకటి పద్నాలుగు ఎకరాలు దానిలో కెనరా బ్యాంకులో లోను బ్యాంకును మోసం గోల్డ్ మెన్ సాక్స్ అనే కంపెనీకి ఇంటర్నేషనల్ కంపెనీ కంపెనీ మళ్ళీ కంపెనీ పెట్టడం రెండో మోసం అదేవిధంగా పుప్పాలగూడలో జితేందర్ రెడ్డి గారు ఇలా పార్ట్నర్ అక్కడ కూడా ఉండాలి కదా బీజేపీ వాళ్ళని మొన్న దాకా అక్కడ వాళ్ళతో కూడా పార్ట్నర్షిప్ చేసినట్టు సుదర్శన్ రెడ్డి వీళ్ళ పార్ట్నర్ వెస్టర్న్ కన్స్ట్రక్షన్ అక్కడ చెప్తా ఉన్నా అక్కడ ఏమైనా కొనేటోళ్ళు ఉంటే కూడా మోసపోతారు ఎప్పుడు అయిపోతుందో తెలియదు అదంతా ఆగమైపోతుంది ప్రాజెక్ట్ అది కాబట్టి కొనేవాళ్ళు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను చెప్తా ఉన్నా దా దాంతో పాటు అది సర్వే నెంబర్ ఆ సర్వే నెంబర్లో ఏంటంటే పుప్పాల కూడా సర్వే నెంబర్ మళ్ళీ ఎందుకంటే మీకు మీడియా మిత్రులకు కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది ఇరవై తొమ్మిది గు ఇరవై తొమ్మిది ఎకరాలు ఏడు గుంటలు ఒక కోటి నలభై లక్షల కన్స్ట్రక్షన్ సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై ఏడు రెండు వందల ఎనభై రెండు మూడు వందల నలభై మూడు వందల నలభై మూడు వందల నలభై ఒకటి మూడు వందల నలభై రెండు పుప్పాలగూడ విలేజ్ రాజేంద్ర నగర్ మండల్ రంగారెడ్డి డిస్టిక్ సరిపోయిందా సార్ క్లారిటీ వచ్చిందా ఇది మళ్ళీ మీరు కొనుక్కుంటా ఆశపడకండి మీకు అందుబాటులో లేదు ధర పదమూడు వేలు రూపాయలు స్క్వేర్ ఫీట్ ఉంది ప్రజలు కూడా మోసపోవద్దు గోసపడద్దు అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం చేవేళ్ళ ప్రజలైతే నమ్మకండి ఈయన నమ్మక ద్రోహం అమ్మ పాలు దాగి అమ్మ రొమ్ము గోసి అదేవిధంగా ఫాదర్ ఆఫ్ ద చీటర్ మీరు చూడండి కదా మీకేం పని కాదు మీకు ఏం పని మేము ఏమంటున్నామంటే మీకు ఏం పని ఉంది తీయమంటున్నాం కదా మిత్రమా కాదు అడుగు ఇప్పుడు మీరు వినాలే సార్ మాకు ఇప్పుడు మేము ఏమంటున్నాం అంటే తెలియదు మాకు తెలియక ఇప్పుడు నేను అన్న మీరు ప్రెస్ మీట్కి రమ్మన్నారు నన్ను అన్న ఒంటి గంట అయింది ఇంకా వస్తా లేంట వస్తున్నా అని చెప్పిన రాగానే మీరు అంత కలిసి నా మీద మటర్ చేసేసి నేను ఏం చేయాలి ఘాతకులు అయితే ఎవరేం చేస్తారండి తిన్నింటి వాసాలు మోసం చేస్తే ఎవరేం చేస్తారు నమ్మక ద్రోహం చేస్తే ఏం చేస్తారు సార్ వెన్నుపోటు వాళ్ళు ఏం చేస్తారు సార్ అమ్మ పాలు తాగి అమ్మ రొమ్ము కోసం ఏం చేస్తారు సార్ తీయండి మీకు మీ దయచేసి చంద్రగారు చంద్రగారు ఒక నిమిషం మీరు అర్థం చేసుకో మీ మీడియా అంతా వెళ్ళండి అక్కడ పుప్పలు కూడా సర్వే నెంబర్ చెప్పినాం ఏం కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఎవరికమ్ మీడు ఎవడెవడున్నాడు పొత్తులు ఉన్నాయా లేవా ఆన్లైన్లో చూసుకోండి నేను చెప్పింది తప్పైతే అయితే మళ్ళా ప్లస్ మీట్ మాట్లాడుకుందాం నాకు అప్పుడు ఇది అంత వల్ల ఆర్టీఐ గ్యాంగ్ తీసింది సార్ సార్ కాంగ్రెస్ ఆర్టీఐ గ్యాంగ్ తీస్తే దాంట్లో నుంచి మేము తీసుకొచ్చుకున్నాం సార్ ఇప్పుడు చెప్పాల నేను ఒక మాట చెప్పాలా మాకు ఈ డాటా అంతా కాంగ్రెస్లో ఉన్నోళ్ళు కాంగ్రెస్లో ఏరితే అలా ఉద్యోగాలు పోయినోళ్ళు సీట్లు రానోళ్ళు బాధపడ్డోళ్ళు ఇచ్చి మాకు నేను పేర్లు చెప్పాను అవి పేర్లు చెప్తే బాగున్నాయి ఇప్పుడు ఇప్పుడు ఈయన పోతే ఎవడైతే కడుపు కోసిండో వాడు చెప్పిండు ఈయన పోతే ఎవరికైతే సీట్ రాలేదో వాడు చెప్పిండు మాకు తెలిస్తే అప్పుడే పెట్టినోండి కదా ఇంట్లోకి అవతల నువ్వు వేస్తుంటే నేను అప్పుడే సీఎం దగ్గర నుంచి నేనే నువ్వు వేస్తుంటుంది సార్ వీడు దొంగ అని చెప్పేది రేవంత్ రెడ్డి గారు సార్ ఇప్పుడు మాకు మా చేతులు అధికారం లేదు ప్రజలు మా గురించి మాట్లాడలేరు అర్థమైందా మేము మాకు అధికారం లేదు అధికారం రేవంత్ రెడ్డికి ఉంది ఆయన సత్యహరిచంద్రుడు నంబర్ వన్ అంటుండు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి నెంబర్ వన్ అండ్ ఈయన నంబర్ టూ రంజిత్ రెడ్డి అని నేర్చుకున్నాడు సినిమా తీసుకోరు సత్యారచంద్రుడు టూ కానీ వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకున్నాడు వీళ్ళు కాకపోతే మీదికేం చాలు వస్తారు కదా రఘునందన్ ఏం చేస్తూ ఉన్నాడు అక్కడ బీజేపీ బండి సంజయ్ ఎందుకు మాట్లాడతలేడు ఆయన వాటా ఎంత ఈయన కిషన్ రెడ్డి మాట్లాడతలేదు ఈయన వాటా ఎంత ఇటు మాట ఇటు బీజేపీ నాయకులు ఎందుకు గమ్మునున్నారు జితేందర్ రెడ్డితో వాళ్ళ చీకటి ఒప్పందాలు ఏంది ఆయన బీజేపీ నుండి మేనేజ్ చేస్తాడు ఈయన బీఆర్ఎస్ నుండి మేనేజ్ చేస్తాడు ఇప్పుడు ఇదే రంజిత్ వై కాంగ్రెస్ లో ఉండి మేనేజ్ చేస్తాడా మొత్తం తీస్తాం ఎవరిని వదలం ప్రతి ఇంటి కూడా చావు తప్పు కొడతాం ప్రతి ఒక్కరిని ఓడిస్తాం డిస్క్వాలిఫై చేస్తాం ఇది కొత్త కాదు మాకు రెండు వేలు ఒక్కటి నుంచి అనేక బై ఎలక్షన్ చూసినాం అనేక మందిని ఓడించాం అనేక మందిని చేసి జాతీయ రెండు వేల ఒకరి నుంచి పడ్డాలుగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి చావు చావును కూడా లెక్క చేయకుండా చావు నోట్లో తలకాయ పెట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ తీసుకొచ్చి తీసుకొచ్చే తెలంగాణలో అభివృద్ధి చేసిన గొప్ప దమ్మున్న ముఖ్యమంత్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ముప్పై ఆరు జాతీయ పార్టీలు నొప్పించి తెలంగాణ తెచ్చిన వ్యక్తిని మోసం చేస్తే ఆ మోసగాళ్ళ భరతం పడతాం ఏ పెట్టుకుంటా పెట్టుకోమని చెప్పండి ఆయన నన్ను చేయలేరు రెండు రోజులు పోయేస్తా మీరే వచ్చి బెయిల్ ఇప్పిస్తారు నాకు ప్రెస్ మీటింగ్ లేక